అందరికీ, మీ అందరు దసరా పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అయితే అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, మా యోక్షిత్ ఇంకా యోక్షిత్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎంత బాగా తయారు చేశారో రావణుని. లిటరల్లీ వాళ్ళు వన్ వీక్ నుంచి అయితే చెప్తున్నారనమాట, రావణుని రెడీ చేయాలి, రెడీ చేయాలని చెప్పి. కానీ వాళ్ళకు క్లైమేట్ అస్సలు సపోర్ట్ చేయలేదు, ఫుల్ వర్షం పడుతుంది. నేనైతే హోప్ అయితే వదిలేసాను అనమాట, వీళ్ళ వల్ల అయితే కాదులే అని చెప్పి. కానీ ఇవాళ మార్నింగే అందరు కలిసి నైట్ లోపల ఇలా అయితే రావణుని తయారు చేసేసారనమాట. పిల్లలు అంత కష్టపడి రావణుని తయారు చేస్తుంటే మేము మటుకు వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇంకా అవన్నీ అయితే తీయించామన్నమాట. రావణ సంహారం అవ్వంగానే ఇలా పార్టీ చేసుకోండి అని చెప్పి. రావణ సంహారం జరిగేటప్పుడు ఒక్కొక్క పిల్లల ఫేస్లో అయితే హ్యాపీనెస్ చూడాలి, ఎంత హ్యాపీగా ఉన్నారో. ఫైనల్గా వాళ్ళైతే దాన్ని చేసి తీరారని చెప్పి. దానికి దసరా రోజు మా క్వార్టర్ దగ్గర ఇలా అయితే రావణ సంహారం జరిగింది. మరి మీరు కూడా ఇలా రావణ సంహారంలో పార్టిసిపేట్ చేశారా? చేసుంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.